నందమూరి తారక రామారావు గారి వారసుడిగా ఆయన కుమారుడు నందమూరి బాలకృష్ణ టాలీవుడ్లో అడుగుపెట్టారు. తనదైన నటనతో ప్రత్యేక ఇమేజ్ను ఏర్పరచుకొని టాలీవుడ్లో అగ్రనటుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు. బాలయ్యకు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక బాలకృష్ణ వారసుడిగా ఆయన తనయుడు మోక్షజ్ఞ త్వరలో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీ గురించి చాలా రోజుల నుండి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే బొద్దుగా ఉండే మోక్షజ్ఞ హీరోగా సెట్ అవుతారా అనే సందేహాలు ఉండే. కానీ మోక్షజ్ఞ లేటెస్ట్ ఫోటోలు చూసి నెటిజన్లు ఎంత మారిపోయారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. నందమూరి నటసింహం బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఎన్నో రోజుల నుండి వెయిట్ చేస్తున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీ గురించి చాలాసార్లు గతంలో వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. మోక్షజ్ఞ మొదటి సినిమాకు డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తారని కూడా వార్తలు వచ్చాయి. అయితే కొన్ని ఈవెంట్స్ లో మోక్షజ్ఞ బొద్దుగా ఉన్న ఫోటోలు వైరల్ అవడంతో మోక్షజ్ఞ అసలు హీరోగా సెట్ అవుతాడా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేశారు. అయితే బాలయ్య లెగసీని ఇండస్ట్రీలో కొనసాగించాలంటే అంత ఆషామాషి విషయం కాదు. మోక్షజ్ఞ ఎంట్రీ నేపథ్యంలో యాక్టింగ్, డాన్స్ వంటి విషయాల్లో ప్రస్తుతం ట్రైనింగ్ తీసుకుంటున్నాడని తెలుస్తోంది. ఈ క్రమంలో మోక్షజ్ఞ లేటెస్ట్ ఫోటోలు చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. బొద్దుగా కనిపించే మోక్షజ్ఞ ఊహించని విధంగా స్లిమ్ లుక్ లో కనిపించారు. మోక్షజ్ఞ తన స్నేహితులతో దిగిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక మోక్షజ్ఞ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ ఫోటోలను చూసిన అభిమానులకు నందమూరి లెగసీని మోక్షజ్ఞ కొనసాగిస్తారంటూ అంటున్నారు.